అందరికీ నమస్కారము. ఈరోజు మనము కొన్ని డెంగ్యూ వైరస్, డెంగ్యూ ఫీవర్, అదేవిధంగా రేబీస్ గురించి కొంచెం తెలుసుకుందాము. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది, డెంగ్యూ ఫీవర్ ఇది డెంగ్యూ వైరస్ అనేది viral fever caused by flavi virus అనే ఫ్యామిలీకి సంబంధించిన వైరస్. అది మనకి కరవడం వల్ల ఇవి డెంగ్యూ ఫీవర్ అనేది వస్తుంది. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది లక్షణాలు ఎలా ఉంటాయంటే ఫీవర్ ఉంటుంది, అదేవిధంగా బాడీ పెయిన్స్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ ఉంటుంది, వామిటింగ్స్ ఉంటాయి, తర్వాత ఒళ్ళంతా బాగా సివియర్ పెయిన్స్ ఉంటాయి, తలనొప్పి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వచ్చినప్పుడు మనకు పర్టికులర్ ఇమీడియట్గా మనము టెస్ట్ చేసుకుని అవి platelets, dengue virus confirmation, NS1 antigen అది కన్ఫర్మ్ చేసుకున్న వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే వెంటనే తగ్గిపోతుంది. ఇది ఎలా వస్తుంది అంటే మనకి వైరస్ అనేది మనకి ఎక్కువగా దోమలు ఎక్కువగా ఉండేవి ఎక్కడంటే కొబ్బరి బోండా, తాగి పడేసిన కొబ్బరి బోండాల్లో, అదేవిధంగా ఇంట్లో ఇవి ఎక్కువగా వాటర్ స్టోరేజ్ ఉండే పాయింట్స్లలో, తర్వాత మంచినీటి స్టోరేజ్ వాటిల్లో ఉంటుంది. సో ఇవన్నీ ప్రతి శుక్రవారం మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, ఎవ్రీ ఫ్రైడే డ్రై డే అన్నట్టు. సో ఫ్రైడే ప్రతి ఇంట్లో కానీ తొట్లు కానీ లేదా ఇంకేమైనా ఇవి టెంకాయ నీళ్ళు ఉండే అవి టెంకాయ కొబ్బరి బోండాలు, ఇంట్లో ఉండే తొట్లు కానీ కుండలు కానీ కుండీలు కానీ లేదా పూల తొట్లు కానీ ఏవైనా కూడా మొత్తం ప్రతి ఫ్రైడే మొత్తం అన్ని కింద నీళ్లు ఉంటే పారబోసి వాటిని ఒక బాగా ఎండలో ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకుంటే సో that ఈ వైరస్కి వచ్చే ఆ దోమలు చనిపోతాయి. సో దాని ద్వారా మనము ఈ దోమల ద్వారా కుట్టడం దోమలు తగ్గిపోతే ఆటోమేటిక్గా మనకి ఫీవర్ వైరస్ కూడా మనకు రాదు. అదేవిధంగా డెంగ్యూ ఫీవర్ కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు. సో ప్రతి ఫ్రైడే అందరూ డ్రై డే చేసుకుంటే మనము డెంగ్యూ ఫీవర్ నుంచి నివారణ పొందవచ్చు. అదేవిధంగా రేబీస్ అనేది ఇది కూడా వైరస్ డిసీజే. అది ర్యాబ్డీ విరిడే అనే ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ వైరస్. ఇది ఎలా వస్తుందంటే ఇది జూనోటిక్ డిసీజ్, అంటే జంతువులు మనల్ని మనుషుల్ని కరవడం వల్ల మనకు వచ్చే వ్యాధి. ఈ రేబీస్ వైరస్ ఏంటంటే అది కరిచిన వెంటనే వెంటనే ఇమ్మీడియట్గా టీటీ కానీ అదేవిధంగా ARV anti rabies vaccine అనేది మనం కంపల్సరీగా ఇమ్మీడియట్గా వేయించుకోవాలి. అది ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది. 4 డోసెస్ ఉంటాయి. 0 అంటే ఇమ్మీడియట్గా 0 dose and 3 third day and 7th and 28 days, అంటే 4 డోసులు 0, 3, 7, 28 డేస్లలో ఈ వ్యాక్సిన్ వేసుకుంటే కంప్లీట్గా దాన్ని ప్రివెంట్ చేయొచ్చు. యాక్చువల్గా rabies is zoonotic disease that is preventable. So అది మనం కరిచిన వెంటనే దాన్ని మనం తాడే అది ఆ గాయానికి ఏమి కట్టుకట్టకుండా ఆ రక్తం అంతా వెళ్ళేటట్టుగా చూడాలి. సో వైరస్ ఏదైనా ఉంటే అది బయటకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా దాన్ని నీట్గా ట్యాప్ వాటర్తో శుభ్రంగా గాయాన్ని శుభ్రంగా రన్నింగ్ వాటర్తో బాగా క్లీన్ చేయాలి. దానిపైన ఏమి క్లాత్ కానీ కట్టి రక్తం రాకుండా అలాంటివి చేయకూడదు. ఇమీడియట్గా నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సిన్ టీటీ వేయించుకోవాలి.
సో అది ఒకవేళ ఇది మనం ఆ వ్యాక్సిన్ మిస్, ఒకవేళ మొహం పైన తర్వాత డీప్ వూండ్స్ ఉండి ఆ కుక్క కాటు వల్ల వచ్చిన వాటిని ఉంటే ఈ వ్యాక్సిన్తో పాటు ఇమ్యూనోగ్లోబులిన్స్, రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఉంటాయి. అవి ఆ వూండ్ చుట్టూ వితిన్ 24 అవర్స్లో అవి కూడా కంపల్సరీ వేయించుకోవాలి. ఆ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి మనకి ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉండవు. NELLORE రెడ్ క్రాస్లో కానీ లేదా NELLORE జీజీహెచ్లో కానీ ఉంటాయి ఇమ్యూనోగ్లోబులిన్స్. ముఖం మీద గాయాలు కానీ లేదా డీప్ వూండ్స్ బాడీలో ఎక్కడైనా కానీ ఉంటే ఆ పేషెంట్లు కంపల్సరీగా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా వేసుకుంటే మనం ఈ రేబీస్ నుంచి రక్షణ పొందొచ్చు.
సార్, ర్యాబీస్ సోకితే ప్రాణాంతకమా లేదా?
ర్యాబీస్ కానీ సోకిన వ్యాక్సిన్ వేసుకుంటే ప్రివెంటబుల్, అంటే దాన్ని నివారించవచ్చు. వన్స్ వ్యాక్సిన్ వేసుకుంటే ర్యాబీస్ వస్తే డెఫినెట్గా ప్రాణాంతకమే అవుతుంది.